Welcome to P V R News. రాష్ట్రంలో ఇటీవల వెలుగు చూసిన కల్తీ మద్యం వ్యవహారంపై వైసీపీ నాయకులు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు తీవ్రంగా విమర్శించారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఖండించిన ఆయన గత ఐదేళ్ల వైసీపీ పాలనలో కల్తీ మద్యం, గంజాయి దందా విచ్చలవిడిగా సాగిందని యాగంటి ఆరోపించారు. వైసీపీ హయాంలోనే నకిలీ మద్యం దందా మొదలైందని, రాష్ట్రంలో అన్ని జిల్లాలలో నకిలీ మద్యం వ్యవస్థలను వైసీపీ నాయకులు ఏర్పాటు చేసుకున్నారని యాగంటి ఆగ్రహం వ్యక్తం చేశారు. Welcome to P V R News. రాజకీయ నాయకులు అంగన్వాడీ టీచర్లు ఆయాల చేత బలవంతంగా రాజీనామా చేయించేందుకు ప్రయత్నిస్తున్నారని, చిన్న ఉద్యోగుల పట్ల సహృదయంతో వ్యవహరించాలని సిఐటియు అనుబంధ A P Anganwadi workers and union నాయకురాలు డిమాండ్ చేశారు. మాచర్ల పట్టణంలో సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నుండి జనవరి నాలుగవ తేదీ వరకు విశాఖపట్నంలో జరగనున్న సిఐటియు అఖిల భారత పద్దెనిమిదవ మహాసభను జయప్రదం చేయాలని యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు మల్లేశ్వరి, అధ్యక్షురాలు లక్ష్మీ ప్రసన్న, కార్యదర్శి శాంతమణి పిలుపునిచ్చారు. Welcome to P V R News. Veldurthi మండల పరిధిలోని మండాది గ్రామంలో ముప్పై లక్షల వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు టీడీపీ సీనియర్ నేత కుర్రి శివారెడ్డి భూమి పూజ చేశారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆదేశాల మేరకు రోడ్డు నిర్మాణ పనులు మొదలుపెట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ప్రసాదరావు, ఏఈ శ్రీనివాస్ రెడ్డి, టీడీపీ నాయకులు గజ్జల పాపిరెడ్డి, అంకిరెడ్డి, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. Welcome to P V R News. లేని సంక్షేమ పథకాలు ఉన్నట్లుగా చిత్రీకరించి ప్రజలను మోసగిస్తే ఉపేక్షించేది లేదని తహసీల్దార్ కిరణ్ కుమార్ తీవ్రంగా హెచ్చరించారు. అమాయక మహిళలను లక్ష్యంగా చేసుకుని వారి వద్ద నుండి డబ్బులు దండుకుంటున్న కేటుగాళ్లకు ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే చట్టపరమైన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. సంక్షేమ పథకానికి సంబంధించి తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని కొందరు దుండగులు ప్రచారం చేయటంతో భారీ సంఖ్యలో మహిళలు కార్యాలయానికి చేరుకున్నారు. పరిస్థితిని పర్యవేక్షించిన తహసీల్దార్ కిరణ్ కుమార్ స్వయంగా మహిళలకు అవగాహన కల్పించారు. Welcome to P V R News. Google రాకతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి దిశగా పయనిస్తుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఇరవై లక్షల ఉద్యోగాల లక్ష్యంగా సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. ఏడాది పాటు శ్రమించి నేషనల్ పాలసీలో మార్పులు చేసి రెండు లక్షల మందికి ఉపాధి కల్పించే దిశగా పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టి గూగుల్ క్లౌడ్ సంస్థను రాష్ట్రానికి తీసుకురావటం ఆషామాషి కాదన్నారు. హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ రావటంతో అక్కడ సాంకేతిక అభివృద్ధి ఏ స్థాయిలో జరుగుతుందో అలానే గూగుల్ క్లౌడ్ ఏపీకి రావటం భవిష్యత్తులో అభివృద్ధికి గేమ్ చేంజర్ గా మారుతుందని ఆయన సూచించారు.
Welcome to P V R News. విద్యుత్ వినియోగదారుల సమస్యల సత్వర పరిష్కారం కోసం కృషి చేస్తున్నట్లు C G R F A P C P D C L Vijayawada chairperson N Victor Emmanuel తెలిపారు. మాచర్ల విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల అదాలత్ అవగాహన సదస్సు విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఆర్థిక సభ్యులు శ్రీనివాసరావు, పర్యవేక్షణ అధికారి doctor P Vijay Kumar, senior account అధికారి వెంకటేశ్వరరావు, division executive engineer Singaiah, A D A Ramaiah పలువురు పాల్గొన్నారు. Welcome to P V R News. Durgi గ్రామంలో బీసీ హాస్టల్ బజారు వాసులు దశాబ్దాలుగా నీటి కష్టాలతో అల్లాడుతున్నారు. సుమారు పదేళ్ల నుంచి తాగునీటి సమస్య ఈ కాలనీ ప్రజలను పట్టి పీడిస్తుంది. ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నా కనీసం ఇంటింటికి కుళాయి సౌకర్యం లేకపోవటం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. నీటి కోసం కాలనీ వాసులు బిందెలు పట్టుకుని తిరగాల్సిన దుస్థితి నెలకొంది. తమ సమస్య పరిష్కారం కోసం అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగినా ఏ ఒక్కరూ పట్టించుకోలేదని కాలనీ వాసులు వాపోతున్నారు. తమ గోడు వినిపించుకునే నాదుడే లేడని ఆ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Welcome to P V R News. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని నిరసిస్తూ విజయపురి సౌత్ లో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల నియోజకవర్గం వైసీపీ యువజన విభాగ అధ్యక్షుడు బూడిద శ్రీనివాసరావు యాదవ్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలలు సామాన్యులకు భరోసా అని, వాటిని ప్రైవేటీకరణ సమాజానికి తీరని నష్టమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు తంగిరాల రామిరెడ్డి, మహిళా విభాగం సభ్యులు లాకా వెంకటరమణ, అనుబంధ విభాగాల అధ్యక్షుడు బీర్నీడి రమేష్, సంతవరపు లక్ష్మీనారాయణ, రామకృష్ణారెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్, ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.